స్టార్ట్ చేయమంటారా?
సాగర్ వాళ్ళు ఉండే కదా,
ఉండే కిషన్ అన్నది.
కానీ
సరే.
ఇట్లా మాట్లాడు సత్తర్.
మొన్న ఆది రోజు పబ్లిక్ గార్డెన్ దగ్గర చిరు వ్యాపారుల లొల్లి జరగడం జరిగింది. ఆ లొల్లికి మా కాంగ్రెస్ పార్టీకి మా ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధం లేదు. ఇది కావాలని బురద జల్లే కార్యక్రమము కొన్ని పార్టీలు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు మా పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో దూసుకుపోతూ ఉంటే ఓర్వలేక చాతగాక ఇట్లాంటి బురద జల్లి వాళ్ళ మీద ఒక దుష్ప్రచారం చేయాలనే కంకణం కట్టుకున్నారు తప్ప వాళ్ళు గతంలో ఎలాంటి అభివృద్ధి చేయక ల్యాండ్ల మీద కబ్జాలు అవే తప్ప ఎలాంటి అభివృద్ధి చేయకుండా అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యేను ఏదో విధంగా తిప్పికొట్టాలని బురద జల్లే విషయం చేస్తూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. ఇది కేవలం చిరు వ్యాపారుల సంబంధించిన విషయం. మా పార్టీ వాళ్ళు ఉన్నా ఎవరున్నా దాని మీద చట్టపరంగా చర్య తీసుకోవాల్సిందిగా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. చట్టం చట్టం పని చేసుకోబోతుంది. మాకు చట్టంలో మేము ఎలాంటి దానిలో దూరం అని చెప్ తెలియజేసుకుంటూ ఇప్పుడు బోడ డిన్నా గారు మాట్లాడతారని.
కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక రెండు ఇష్యూలను బాగా వైరల్ చేయడం జరుగుతుంది. అలాగే ఒక పార్టీకి చెందిన ఒక పత్రికలో కావాల్సుకొని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు అనుచరులు అను మాట పేరు తీసుకొని ఉచ్చరించుకుంటూ కొన్ని వార్తాపత్రికల్లో రావడం జరిగింది. ప్రెస్ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి అక్కడ జరిగిన అంశం ఏంటిది, మీకు పక్కన బాధితులు పక్కనే ఉన్నారు. ఇప్పుడే కార్పొరేటర్ సోదరు గారు శ్రీమాన్ గారు కూడా మాకు చెప్పడం చేయడం జరిగింది, వివరించిండు. అక్కడ వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి షాపు నడిపించుకుంటూ వాళ్ళ జీవనోపాధి పెట్టుకుంటే ఇంకొకళ్ళు వేరే వాళ్ళు పెట్టుకొని వాళ్ళకు వాళ్ళకు వచ్చిన గొడవలల్లా లొల్లైతుంటే పక్కన వాడ పెద్ద మనుషులను పిలిచి మాట్లాడితే వాళ్ళు ఉండంగా కూడా గొడవ పడుతుందంటే అక్కడ చిన్న ఏదో ఘర్షణ జరిగితే దానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉన్నదని, దానికి ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డికి సంబంధం ఉన్నదని ఒక చిల్లరగా మాట్లాడుతుంటే వాస్తవంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఎంత హేళనగా నవ్వుతున్నారంటే రాజకీయం ఇంత దిగజారిపోయిందా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నేను మీడియా సోదరులకు ఒకటే విజ్ఞప్తి చెప్తున్నా, మీకు ఎవరైతే చెప్పిండ్రో చూసిండ్రో ఒక్కసారి మరొకసారి పరి పరిశీలించండి. అక్కడ జరిగిన సమస్య ఏంటిది? ఎమ్మెల్యే గారు గత రెండు మూడు రోజుల కాడ నుంచి ఒక హైదరాబాదు పా సెక్రటరేట్కు మరి బ్రిడ్జి, కాజీపేట బ్రిడ్జి నిమిత్తము సీఎం గారిని తీసుకురావాలి. కాజీపేట బ్రిడ్జి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటికీ మరి పశ్చిమ నోచుకోలేదు, అటువంటి బ్రిడ్జిని డెవలప్మెంట్ చేయాలని సీఎం చుట్టూ తిరుగుతున్నాడు. అయ్యో మాస్టర్ ప్లాను గత ప్రభుత్వాలు పదిహేళ్ళు ఉన్నా కూడా మరి మాస్టర్ ప్లాన్ నోచుకోలేదు, మాస్టర్ ప్లాన్ అప్రూవల్ చేసిండ్రు, దాని బడ్జెట్ కావాలి అని సీఎం చుట్టూ తిరుగుతున్నాడు. అయ్యో మరి మాకు ఎయిర్పోర్టు ఇన్ని సంవత్సరాల నుంచి ఎయిర్పోర్టు పేరుకే వాళ్ళ భూములు పెంచడానికి ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ అన్నారని ఎయిర్పోర్ట్ను సీఎం గారి దగ్గర నుంచి కేంద్రం నుంచి ఒప్పించి దాన్ని శాంక్షన్ చేపించి ఆ పనులు వెనుకబడడానికి సెక్రటరీ చుట్టూ మినిస్టర్ల చుట్టూ సీఎం దగ్గర తిరుగుతుంటే చిల్లర మొల్లరగా మాట్లాడుకుంటూ అంటే వీళ్ళకు నిద్ర పడతలేదు. ఎక్కడికి పోయినా రాజేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని ఏ ఏ కులం ఏ మతం ఏ పార్టీ వాళ్ళు కూడా అరే వా సంవత్సరంన్నరకు ఏం చేస్తుండే, అటు నైమ్నార్ బ్రిడ్జే కానీ పాలిటెక్నిక్ కాలేజే కానీ మాస్టర్ ప్లానే కానీ ఎయిర్పోర్టే కానీ అటు Kazipet bridge Saint Braj Gabriel school దగ్గర వర్కులన్నీ నడుస్తున్నాయి. మీడియా సోదరులు మీరు ఎప్పుడన్నా అటు పోతుంటే ఒకసారి చూడండి, రాయండి ఇటువంటిది మీరు రాయండి, చర్చ జరుగుతుంది. అరే ఎవరో ఎవరికో లొల్లు అయితే దాన్ని సోషల్ మీడియాలో పెట్టి ఒక చిన్నపిల్లలుగా ఆ గేమ్ గేమ్లు ఆడినట్టు ఆడుతుంటే ఎంత వాళ్ళ ఫ్యామిలీ అయినా వాళ్ళ కూడా ఎంత బాధపడతారో ఒకసారి గుర్తు చేసుకోవాలి. మీకు దమ్ము ధైర్యం ఎవరన్నా ఉంటే దీన్ని ఎన్నుకోండి నడిపించే వారికి నేను సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నా, రాజకీయం రాజకీయం లాగానే చేద్దాం, అభివృద్ధి పైన ఏముంటుంది దానిపైన చర్చిద్దాం. వాస్తవంగా ఇంతకుముందు సోదరుడు చెప్తున్నాడు, ఆడ జరిగిన సిచ్యువేషన్ వేరు, వాళ్ళకు వాళ్ళ జరిగిన దానికి ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం అండి? పెద్ద మనుషులు మా వాడలు ఏమైనా జరిగితే మమ్మల్ని పిలుస్తారు, మీ వాడలు ఎవరైనా పెద్దలు అంటే పెద్ద మనుషులను పిలుస్తారు, మాట్లాడతారు. వాళ్ళు ఉండంగా కూడా వాళ్ళది ఏంటంటే ఎక్కడ జరిగితే ఎమ్మెల్యే గారు పంపించిందని ఏదో పిఏ కిరణ్ గారు, వీళ్ళకేం సంబంధం ఉంటుందండి? అంటే అక్కడ ఉన్న అభివృద్ధిని ఓర్వలేక చూసి ఏదో విధంగా బురద జల్లాలి, ఏదో విధంగా నెగిటివ్ ప్రచారం చేయాలి, ఏదో విధంగా పబ్లిక్లో ఆ అభివృద్ధి చేస్తుంటే వీళ్ళని ఓర్వలేక వీళ్ళని నెగిటివ్ చేయాలని కొన్ని కుట్రపూరితంగా నెల నెలకు కొంతమందికి ఫోన్పే చేసుకుంటూ కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియాలో ఇట్లా నెగిటివ్ రోల్ చేయాలని, నెగిటివ్గా పబ్లిసిటీ చేయాలని కొంతమంది మొబైల్లోకి వెళ్ళి నెల నెల ఫోన్పేలు రీఛార్జ్ చేయడం జరుగుతుంది, ఫోన్పేలు చెప్పడం జరుగుతుంది. అయ్యా మీరు ఫోన్పే చేసిన వారికి మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, అభివృద్ధి గత పదిహేను నెలల నుంచి పశ్చిమ చూసుకుంటే మనం దీనిపైన చర్చిద్దాం. ఎక్కడనైనా మూడు రోజుల కాంచి ఎమ్మెల్యే ఉన్న గారు ఉన్నాడు, బ్రిడ్జి నిమిత్తము మొన్న అధికారులతో మాట్లాడి సీఎం గారి దృష్టి తిరుగుతుండు, మాస్టర్ ప్లాన్ గురించి తిరుగుతున్నారు.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ గురించి తిరుగుతున్నాడు. ఇందిరమ్మ ఇల్లులు నాకు ఇంకా కావాలి ఇంకా కావాలని గడుస్తోటి అక్కడ మినిస్టర్ గారితో సీఎం గారితో కొట్లు కొట్లాడి నాకు ఇంకా కావాలని కొట్లాడి ఆ విషయాల మీద తిరుగుతున్నాడు. ఇవి రాయండి, జరిగింది మీ కళ్ళ ముందు చూస్తూ రాయండి. ఎవరో ఏదో చెప్పిందని ఎవరో ఏదో చెప్పిందని వాస్తవంగా మా పత్రికా సోదరులు మా అన్నదమ్ములే వాళ్ళు కూడా వాళ్ళ పైన ఆ పార్టీలకు సంబంధించిన కొంతమంది యాజమాన్యం ఒత్తిడి తీసుకొస్తుంది. ఎంత వాళ్ళు మంచిగా చేసినా కూడా నెగిటివ్ రాయండి అని, ఎంత మంచిగా చేసినా నెగిటివ్ రాయండి అని ఒక ఒత్తిడి జరుగుతున్నది. అది వాస్తవం, వాళ్ళు కూడా నాకు షేర్ చేసుకున్నారు. కానీ ఇటువంటి తప్పుడు ప్రచారము తప్పుడు సోషల్ మీడియాలో ఇంకొకసారి ఇటువంటి చేయకుండా చూడాలని తెలియజేస్తూ మరొక్కసారి ఇప్పుడు పదిహేను నెలల కాంచి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చిన కాంచి ఎక్కడైనా భూమి కబ్జాలని ఇక్కడ కొట్టుకునుడని, ఇంకా నా కబ్జా అయింది, నాది ఇదైంది, నీది పంచాయతీ అని ఈ సెటిల్మెంట్లు అయినాయి, ఇప్పటి వరకు మీరు ఏదైనా కోర జరిగిందా? గత ప్రభుత్వాలు ఏం జరిగిందో మా మీడియా సోదరులు అందరికీ తెలుసు, ఇప్పుడు ఏం జరుగుతుందో మా మీడియా సోదరులు అందరికీ తెలుసు, పబ్లిక్ కూడా తెలుసు. మంచి మంచిగా చెప్పండి, చెడు చెడు చెప్పండి, చెడు కూడా చెప్పండి, దాన్ని కరెక్ట్ చేసుకుంటాం. ఇప్పుడు మా వెంకన్న ఫ్లోర్ లీడర్ గారు చెప్పినాడు, తప్పు ఎవ్వరు జరిగినా కూడా అది కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఏ పార్టీలో ఉన్నా కూడా తప్పు తప్పే. ఎమ్మెల్యే గారు మాకు తెలియంగానే చెప్పినాడు, ఇమ్మీడియట్ అధికారులకు ఫోన్ చేయడం, తప్పు ఎవరు చేసినా శిక్ష తప్పనిసరి, తప్పు ఒప్పు ఎవరిదో చూసి ఎంక్వైరీ చేయండి, శిక్షించండి అని చెప్పండి. ఆ పార్టీలకు దీనికి సంబంధం ఏంటండి? వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత దానికి కొంతమైన మనం కూడా మనోభావాల వల్ల హట్ అవుతాయి. చూడండి, మీ కన మీకు ఇంకా అరే వా పబ్లిక్లో మేము వాళ్ళని తట్టుకోలేకపోతున్నాం, వాళ్ళ అభివృద్ధిని వాళ్ళు దూసుకోబోతున్నారు అంటే ఆ పైన చర్చకు రండి. దేనికంటే దానికి ఇక్కడ మా కూర్చున్న వాళ్ళందరూ మీ మీరు ఎక్కడ ప్లేస్ చెప్పినా అక్కడ మేము వచ్చి కూర్చొని మాట్లాడతాం. ఇక్కడ నుంచి అయినా కూడా మా మీడియా సోదరుల ఆధ్వర్యంలో వారందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇటువంటి చిల్లర మొల్లర వెక్కిలి చేష్టలు మానేసి ప్రభుత్వంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సలహాలు సూచనలు ఇవ్వండి. అట్లా కాదు ఇట్లయితే ఇంకా బాగుంటుందని సూచనలు ఇవ్వండి. సూచనలు ఇస్తే అభివృద్ధిలో కూడా మీరు కూడా తోడ్పడతారు. కానీ ఒక ఈర్ష, ఆ కళ్ళు మండుతున్నాయి, ఎక్కడ పోయినా కూడా ఆహా ఏం చేస్తుండే మొన్న మొన్ననే కొత్త ఎమ్మెల్యే, అరే వా పోంగనే పని అవుతుందా, అరే ఇన్ని సంవత్సరాలు నెహ్రూ కాలంలో జరిగిన అభివృద్ధి ఇప్పుడు జరుగుతుందా, అరే బ్రిటిష్ పాలన జరిగిన అభివృద్ధి మళ్ళీ ఇప్పుడు జరుగుతుందా అని ఎక్కడ అన్ని వర్గాలు మాట్లాడుతుంటే వాళ్ళు ఓర్వలేక ఇది జరిగిన కుట్రలో భాగంగానే అని తమరికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఇటువంటి ఏదున్నా కూడా దయచేసి సోలియో సోషల్ మీడియా వాళ్ళు షేర్ చేసేవాళ్ళు, కామెంట్ చేసేవాళ్ళు కూడా దయచేసి వాళ్ళ ఫ్యామిలీలు మనోభావాలు ఎంత దెబ్బతింటాయో మీకు కూడా తెలుసు. గత రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మరి సోదరుడు పవన్ పైన పేరు చెప్పి దాడి చేసినప్పుడు కూడా ఎవరేం చేయలేదే, అవి రాయలేదే, అయ్యా మా పైన ఇంత జరుగుతుంది అని గొల్లోలను మొత్తుకున్నా కూడా రాయలేదే, చేయలేదే, చర్యలు ఎవ్వే.
అటువంటి సంఘటనలు ఎప్పుడైనా జరుగుతున్నాయా? లేదు. ఇది ప్రజాప్రభుత్వం, మీరు మనము అందరం ఎన్నుకున్న ప్రభుత్వం ఇది, మన ప్రభుత్వం ఇది. కక్షలు ఆంధ్రాలో జరుగుతున్నాయి, కక్షలు అంటే అట్లా ఏమైనా జరుగుతున్నాయా ఇక్కడ? లేదు. ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు ఒక్కటే చెప్పిండు మా అందరు పిలిచి, వద్దు సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వాళ్ళైనా పర్లే వాళ్ళ అర్హులు అయితే ఇచ్చేయాలని మొన్న మా అందరికి మీటింగ్లు ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. కొంతమంది ప్రశ్న చేసిండ్రు, అన్న వాళ్ళు ఇట్లా ఆ పార్టీ వాళ్ళు ఇట్లా అంటే వద్దు, ఏ పార్టీ వాళ్ళైనా పర్లే, ఎలక్షన్ అప్పుడే మనం రాజకీయం చేయాలి, ఎలక్షన్ తర్వాత మనం అన్నీ మర్చిపోవాలి, వద్దు ఇల్లులే కానీ పథకాలే కానీ పార్టీలకు అతీతంగా వాళ్ళ అర్హులను అందరికీ ఏమని చెప్పిండు. అరే ఇది కదా. ఇటువంటిది మరొకసారి పునరంచం కాకుండా చూడాలని తెలియజేస్తూ మరి మా మాకి అవకాశం ఇచ్చిన మా ఫ్లోర్ లీడర్ గారికి, గౌరవ కార్పొరేటర్ శ్రీమాన్ గారికి, ఎక్స్ కార్పొరేటర్లకు, ప్రెసిడెంట్లకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళు కూడా షేర్ చేయడం జరిగింది. ఎవరైతే బాధితులు షేర్ చేసింళ్ళు, ప్లస్ వాళ్ళు అక్కడ జరిగిన వాళ్ళు కూడా షేర్ చేసింళ్ళు, పక్కన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళది కూడా మీరు ఒకసారి చూస్తే తెలుస్తుంది. ఒకసారి ఆ వీడియోలు కూడా చూపెడతా.
వాళ్ళని అలాగే పెట్టారు.
ఆ వీడియో చూపెట్టమ్మా.
అదో అదో ఇంద అద్దన్నా సో మాట్లాడతారు అక్కడ. అరే ఇది
వాస్తవం వీళ్ళ షాప్ కాడ గొడవ అవుతుంది, వీళ్ళ షాప్ కాడికి వచ్చి వాళ్ళు.
ఇగో ఇది చూడండి,
మనం ఖండించాలి, మనం వాళ్ళని కలుపుకొని చేస్తున్నాం.
ఇది చూడండి, ఇగో ఎవరు ఎవరి దగ్గరికి వచ్చిండ్రు, అదే అందరి ముందు ఓపెన్గా చూపెడుతున్నామన్నా.
నాకు నాకు పంపి వాళ్ళ గ్రూప్లో.
ఎవరు ఎవరి దగ్గరికి వచ్చిండ్రు, ఎవరెవరు వచ్చిండ్రు, దీనికి వాళ్ళకేం సంబంధం? కొంచెమన్నా ఆలోచించాలి. ఏ జనరేషన్లో ఉన్నాం మనం, చదువుకున్న వాళ్ళం మనం అందరం.